దేవ.
జయ గణేశ పాయి మా, జయ గణేశ రక్ష మా.
జయ గణేశ పాహి మాం, జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ పాయి మా, జయ గణేశ రక్ష మా.
జయ గణేశ పాహి మాం, జయ గణేశ రక్ష మాం.
స్వామికి జై.
ధరణి వేములవాడ శ్రీరాజరాజేశ భక్త కోటికి దొడ్డ ప్రభుడవయ్యా. కొలను స్నానములాడ కోటి పాపములంబాయు కొడగట్టిన మీద వచ్చేరు. అభిషేకములు చేయ ఆదరించవయ్య,
సాయి గణేష్ సేవా మండలి,
కుంకుమార్చనలు చేయ సంకటములు పాయు గండ దీపము చూడ గండములుందొల్గు భ్రమరాంబ వైభవం భ్రమలు వైపు కోటి బిల్వదళములను తెచ్చనే.
సాయి గణేష్ సేవా మండలి మహిళా మండలి, దయచేసి మహిళా మండలు మీరు ఆ వైపు వెళ్ళండి. సాయి గణేష్ సేవా మండలి మహిళ, దయచేసి మీరు ముందరి వైపు వెళ్ళి దేవుడి వైపు ముఖం చేసి కూర్చుంటే బాగుంటుంది. భజన మండలి వాళ్ళు ఇక్కడ ఎదురుగా కూర్చుంటారు. దానికి కారణం ఏంటంటే మిమ్మల్ని దూరం పంపారని కదా, మా మైకుల వైర్లు అక్కడ దాకా రావట్లేదు. భజన కార్యక్రమం విజయవంతం కావాలంటే దయచేసి మహిళా సోదరి అందరూ ఎదురుగా వైపు వెళ్ళి దేవుడి వైపు ముఖం చేసి కూర్చోవలసిందిగా మనవి. కుర్చీలు అక్కడ కూడా ఉన్నాయి, ప్లీజ్.
మీరు ఆ సైడ్ ఈ సైడ్ కూర్చోరు, టూ సైడ్ కూర్చోరు.
ఫస్ట్ టైం మనం చేసేస్తాం.
మరి ఆడు చేసినవే వీళ్ళు మళ్ళీ అడ్జస్ట్ చేసుకున్నారు వాళ్ళు చీరలు.
మంటప హనుమాన్ భజన మండలి కార్యకర్తల సభ్యులు దయచేసి ఒక ఐదు నిమిషాలు ఆగాల్సిందిగా మా మనవి. మహిళా సోదరులంతా వారి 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 స్థానంలో ఆసీనులు అయిన తర్వాత భజన కార్యక్రమం ప్రారంభి ఎలాంటి ఇబ్బంది లేకుండా డిస్టర్బెన్స్ చేయకుండా ఉంటది. తమ్ముడు మహేష్
భయ్యా కరెంట్ ఇయ్యా.
అక్కడికే ముందరికి అందరు కుర్చీలు వద్దు. సోదరి మండలు కుర్చీలు అక్కడ కూడా ఉన్నాయి, మీరు కుర్చీలు తీసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. రిజర్వేషన్ ఏం లేదండి ఇక్కడ. అక్కడ కూడా కుర్చీలు ఉన్నాయి, అవి వేసుకొని కూర్చోండి.